హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో శనగపప్పుతో నేను క్యాబేజీ కర్రీ చేశాను. టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి, క్యాబేజీని అయితే ఇలా సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టేసుకోవాలి. ఇలా చేసుకొని క్యాబేజీ పెసరపప్పు అది శనగపప్పుతో చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పెసరపప్పు అయినా శనగపప్పు అయినా ఏ పప్పు అయినా నానబెట్టేసుకోవాలి. పది నిమిషాల ముందు నానబెట్టేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు కొందరైతే అసలు క్యాబేజ్ అంటే ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మేమైతే ఎక్కువ చపాతీలోకి అయితే ఇలా శనగపప్పుతో క్యాబేజీ కర్రీ చేసుకుంటామండి. ఇదే క్యాబేజ్ కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాం కదా, ఆనియన్స్ కట్ చేసుకున్న, పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఒక టమాటా కూడా కట్ చేసుకున్నా. టమాటా కూడా టేస్ట్ రెట్టింపు చేస్తుంది ఈ క్యాబేజీ కర్రీలో. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర చిట్టపట్టలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ ప ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. కలుపుకుంటూ స్టవ్ మంట తగ్గించుకోండి. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా పసుపు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని క్యాబేజీ కర్రీ చేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాలు నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకుంటున్నా. ఇలా శనగపప్పుతో క్యాబేజీ కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఎండు కారంతో చేస్తున్నా. నెక్స్ట్ నేను పచ్చి కారంతో కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ బాగా పప్పు గిన్నె ఆయిల్లో మగ్గేలాగా చూసుకోవాలి. కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకుందాం. టమాటా ఏ కర్రీలో అయినా టేస్ట్ని పెంచడానికి టమాటా కర్రీ టమాటాలు బాగుంటాయండి వేస్తే. ఎందులో అయినా టమాటా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది ఏ కర్రీ అయినా సరే. ఇప్పుడు టమాటాలు పప్పు ఇవన్నీ కొంచెం సేపు ఆయిల్లో మగ్గించుకోవడం కోసం మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుంటూ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు క్యాబేజీ వేసుకుందాం. ఇలా సన్న కట్ చేసుకోవాలి క్యాబేజీ అయితే మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. మొత్తం వేసేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. అన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ఇదైతే ఇట్లా మొత్తం కలుపుకోవాలి, బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. మొత్తం కలిపేసుకుంటున్నాం.
అసలు కొందరైతే క్యాబేజీ స్మెల్కి ఎవ్వరు తినరు, కానీ ఇలా చేస్తే మాత్రం అసలు చాలా ఇష్టంగా తింటారండి. చపాతీలోకి అయితే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. కారం తక్కువ వేసుకొని తినాలి. అసలు వెయిట్ లాస్ వాళ్ళైనా సరే చాలా బాగుంటుంది ఇలా చేసుకోండి. చూడండి, బాగా కలిపేసుకున్నాం కదా. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయింది. దీంట్లోకి కారం, ఉప్పు, సరిపడేంత ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. మంచిగా ఉడుకుతుంది, మంచి జ్యూసీగా ఉంటుంది కర్రీ కూడా. ధనియా పౌడర్, మసాలా, కొబ్బరి పొడి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. క్లిప్ మిస్ అయింది, కొబ్బరి పొడి కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవడమే. మంచిగా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, బాగా ఉడికించుకుందాం. చూడండి చాలా బాగుంటుంది ఇలా చేసుకొని కర్రీ చేస్తే మాత్రం ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా ఉండాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ శనగపప్పుతో క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే కర్రీ ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్.